ఘనంగా చెల్లి సురేష్ మండల అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం. కాట్రేనికోన మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన చెల్లి సురేష్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు సర్పంచ్ చెల్లి సురేష్ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చెయ్యేరు పంచాయతీ దగ్గర నుండి టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో బైక్ ర్యాలీగా బాణసంచ కాలుస్తూ బయలుదేరి స్థానిక గ్రంథి నాగేశ్వర కళ్యాణ మండపాన్ని చేరుకొని ఎమ్మెల్యే సుబ్బరాజు సమక్షంలో టీడీపీ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్యన టీడీపీ మండల అధ్యక్షుడిగా కార్యవర్గ సభ్యులతో చెల్లి సురేష్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా గత ప్రభుత్వంలో నిలిచిపోయిన అన్న క్యాంటీన్ కి ఎమ్మెల్యే శంకుస్థాపన చేసి అనంతరం స్మార్ట్ కార్డులు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు లబ్ధిదారులకు అందించారు.
ఓకే, ఓకే, ఇలా చూడాలి సార్. సార్.
ఓకే, ఓకే.
నువ్వు వీడియో తీసి గట్టిగా చెప్పాలి.
ఓకే.
ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు కాట్రేనికోన మండలం తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశం ఏర్పాటు చేసి మరి తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులుగా చెల్లి సురేష్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, అదేవిధంగా సెక్రటరీగా శివ గారిని ఎన్నుకుని ఇవాళ నడిపిల్లి సుబ్బరాజు గారు మన సీనియర్ నాయకులు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టుకుని నూతన కార్యవర్గానికి ప్రమాణ స్వీకారం చేయడం, వాళ్ళని అభినందించడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ నుంచి రాష్ట్ర కమిటీ దాకా ఒక పార్టీ సిద్ధాంతంతో మరి గ్రామం నుంచి కూడా మరి కమిటీలు వేసుకోవడం, దాంట్లో భాగంగా ఇలా కాట్రేనికోన మండలానికి వచ్చిన వారికి ఎస్సీ సమాజ వర్గానికి మరి ప్రెసిడెంట్ గా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఈ మండలం అంటే ఎస్సీలు బీసీలు ఎక్కువ ఉన్న గ్రామం, ఎక్కువ ఉన్న మండలం కాబట్టి 4 మండలాలు మాకు ఒక నగర పంచాయతీ ఉంది కాబట్టి అన్ని కమ్యూనిటీని కవర్ చేసుకుంటూ మరి ఈ రోజు కాట్రేనికోన మండలంలో మరి బ్రహ్మాండమైన మీటింగ్ ఏర్పాటు చేసి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి మధ్యలో ఒక పండగ వాతావరణంలో మరి ఈ కార్యక్రమం చేసుకున్నాం. ఏదైతే మరి పూర్వం నుంచి కూడా సుబ్బరాజు గారు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్లారు. మరి పార్టీ నాయకులకు, పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే ఇమీడియట్ గా స్పందించి ముందుకు తీసుకెళ్లిన సుబ్బరాజు గారు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు సహకారంతో సురేష్ గారు కూడా మరి మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అండగా ఉండి పార్టీని మరింత బలోపేతం చేయడానికి అనునిత్యం కృషి చేస్తారన్న నమ్మకంతో పెద్దలందరి సమక్షంలో ఈ రోజు మరి అతనికి బాధ్యతలు అప్పచెప్పాం. మరి ఈ మండలాన్ని ఇక్కడి నుంచి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ, ఎందుకంటే మా కూటమి ప్రభుత్వం ఉన్నాం కాబట్టి మరి బీజేపీని జనసేనని కూడా కలుపుకుంటూ మన సీనియర్ నాయకులు కలుపుకుంటూ ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉన్నా మంచి వచ్చినా చెడ్డ వచ్చినా ముందుండి ఆ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని దిశానిర్దేశం చేశాం కాబట్టి తప్పనిసరిగా సురేష్ మరి చెయ్యేరులో ఎంపీటీసీగా సర్పంచ్ గా మంచి బాధ్యతలు వహించాడు కాబట్టి సౌమ్యుడు, అందరినీ కలుపుకోలే వ్యక్తి కాబట్టి అతను తప్పనిసరిగా ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి పెద్దల సహకారంతో ముందుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వక. ఈ రోజు కాట్రేనికోన మండలంలో మరి నూతనంగా అన్న క్యాంటీన్ ఎప్పుడైతే గత 2014 నేను ఎమ్మెల్యే అయినప్పుడు చేయడం, 18లో దాని పనులు ప్రారంభించాం. 19లో ప్రభుత్వం పోవడం వల్ల ఆగిపోయింది. మళ్ళీ దాన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మరి దాన్ని మళ్ళీ శాంక్షన్ చేయించాం. మరి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకున్నాం. 2-3 నెలల్లో అన్నా క్యాంటీన్ కూడా ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకుని ఏదైతే ఇక్కడ వెనుకబడిన తరగతులు ఎక్కువ ఉన్నారో వారందరికీ కూడా 5 రూపాయలకి అన్నం పెట్టేలా మన అన్న ఎన్టీ రామారావు గారి పేరు మీద ఆ క్యాంటీన్ ఓపెన్ చేసుకోవడం ఈ రోజు ప్రారంభించడం, ఈ రోజు శంకుస్థాపన చేయడం చాలా శుభసూచకం. అదే విధంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్మార్ట్ కార్డ్స్ ఏదైతే రేషన్ పడికలు బెనిఫిషియర్స్ ఉన్నారో వారందరికీ మన నియోజకవర్గంలో 87,000 కుటుంబాలకి స్మార్ట్ కార్డులు ఇస్తాం. ఎందుకంటే ఈ స్మార్ట్ కార్డు వల్ల దీంట్లో క్యూఆర్ కోడ్ పెట్టాం. క్యూఆర్ కోడ్ పెట్టడం వల్ల మన ప్రభుత్వం ఏదైతే సరుకులు ఇస్తాం ఆ సరుకులన్నీ కూడా డిస్ప్లేలో తెలుస్తూ ఉంటాయి. అదే విధంగా ఎక్కడ ఆ రేషన్ షాప్ నుంచి ఎంతమంది పట్టుకెళ్ళారు, ఎంతమంది పట్టుకెళ్ళారు అనే టెక్నాలజీ ఉపయోగించి అనునిత్యం ప్రతి నిమిషం ఎంతమంది పట్టుకెళ్ళారు, ఎంత స్టాక్ ఉన్నదో క్లియర్ గా వస్తుంది. కాబట్టి దీని మీద అవకతవకలు జరిగే ప్రసక్తి ఉండదు. బెనిఫిషియరీస్ కి కరెక్ట్ గా అందాలనే ఉద్దేశంతో మరి ఈ స్మార్ట్ కార్డుల వ్యవస్థ కూడా తీసుకురావడం, దాన్ని మనం ఈ రోజు కూడా మన కాట్రేనికోన మండలంలో మరి ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కూడా మందికి తెచ్చాం. ఈ రోజు అయితే 120 మందికి మన నియోజకవర్గంలో ఉన్న ఏదైతే సీఎం సహాయ నిధి చెక్కులు కూడా అందజేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ చేసి అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసాం. మొన్న జరిగిన అనంతపురం మీటింగ్ కూడా ప్రజలందరూ కూడా చూస్తుంటారు. మరి బ్రహ్మాండంగా సుమారు 2-3 లక్షల మంది మరి ప్రజలు వచ్చి సూపర్ 6 ని సూపర్ హిట్ చేశారని చెప్పి ఎంతో అభినందనీయంగా మరి ముందుకెళ్ళి ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఇచ్చామో దానివల్ల మరి ఆటో కార్మికులు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో వాళ్ళ కుటుంబాలకు కూడా మరి దసరా రోజున 15 రూపాయలు వాళ్ళ కుటుంబాలకు వేస్తామని కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇది ప్రజా ప్రభుత్వం ఇచ్చిన పనులన్నీ కూడా చేసుకుంటూ మరి అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కూడా మోడీ గారి సహకారంతో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి మన పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని మరింత బలోపేతం చేయడానికి మా వంతు మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడం సెలవు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరి ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకుని మరి గౌరవ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు, బుచ్చిబాబు గారు మరి ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ కాట్రేనికోన మండలంలో తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పదంలో నడుపుతూ, అలాగే పార్టీని పూర్వవైభోగం తీసుకొస్తూ, పార్టీని మరింత బలోపేతం చేస్తూ, మరి ఎవరికి ఏ సమస్య ఉన్నా మరి తప్పనిసరిగా గ్రామాల్లో సందర్శించి ఆ గ్రామంలో ఆ సమస్యని పరిష్కారం దిశగా ఏదైతే గ్రామ మరి మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి గౌరవ శాసనసభ్యులు మరి ఎస్సీకి ఇవ్వాలని ప్రతిపాదించినప్పుడు మరి ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి సురేష్ అయితే బాగుంటుందని సూచన మేరకు మరి గౌరవ శాసనసభ్యులు మరి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆయన నిర్ణయాన్ని నేను సవాలుగా తీసుకుంటూ మరి తప్పనిసరిగా మరి తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తాను. తప్పనిసరి అందరినీ కలుపుకుంటూ ప్రతి గ్రామ కమిటీని కలుపుకుంటూ ఆ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా మరి ఏదైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దల దృష్టికి తీసుకొచ్చి మరి ఆ సమస్యలు పరిష్కారం చేసి రాబోయే మరి ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో ఆ స్థానిక సంస్థల్లో కూడా మరి ఎక్కువ ఎంపీటీసీలు ఉన్నాయి, సర్పంచ్లు అవనే, మరి జడ్పీటీసీలు అవనే, ఎంపీపీ అవనే కూడా కైవాసం చేసుకోవడానికి నా వంతు కృషి చేసి పెద్దలందరి సహకారంతో భవిష్యత్తులో మరి ఈ తెలుగుదేశం కాట్రేనికోన మండలాన్ని అడ్డాగా తయారు చేస్తానని మీ అందరికీ ఈ మీడియా ముఖంగా మీ అందరికీ మనవి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ రోజు కార్యకర్తలు చాలా అధికంగా వచ్చి మరి ఇంత విజయవంతంగా చేస్తారని నేను ఊహించలేదు. కానీ ఊహించిన కంటే చాలా ఎక్కువ మంది వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జయప్రదం చేస్తారని చాలా ఊహించలేదు. కానీ ఊహించినట్టు చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమం. మరి ఏదైతే నా మీటింగ్కి వచ్చి అటెండ్ అయ్యి నన్ను ఆశీర్వదించి వెళ్ళినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.